ఈరోజు ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక సంవత్సరం కాలం పూర్తయింది. Prime Minister of India Narendra Modi గారు, Chief Minister of Andhra Pradesh Nara Chandrababu Naidu గారు, Honourable Deputy C M Pawan Kalyan గారు రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లే విషయంలో ఈ ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజలంటే గౌరవం, ఒక అభివృద్ధి, మరొకవైపు సంక్షేమం కలిసికట్టుగా ఈరోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో తెలుగుదేశం శ్రేణులు, భారతీయ జనతా పార్టీ సైనికులు, జన సైనికులు కలిసి ఏర్పాటు చేసిన ఈ ప్రజా ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, జనసేన నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, అలాగే కూటమి కార్యకర్తలందరికీ, ప్రజలకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈరోజు ఎన్నో విషయాల్లో గత ప్రభుత్వంలో చేయలేని ఎన్నో విషయాల్లో ముందుకు వెళ్తూ ఉంది. మీకు తెలుసు, మన పెన్షన్ పథకం గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లుగా పెంచిన పెన్షను ప్రజా ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశాక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం మేరకు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచటం, అది కూడా ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం పది పదకొండు గంటల లోపే ninety six percent percent పెన్షన్లు అందజేయటం అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని చరిత్ర, అది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సాగుతూ ఉంది అని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సీఎం సహాయ నిధి నుంచి బాపట్ల నియోజకవర్గంలో రెండు వందల యాభై నాలుగు లబ్ధిదారులకి రెండు కోట్ల నలభై ఐదు లక్షల నూట యాభై రూపాయలు వైద్య సదుపాయాలు నిమిత్తం సీఎం సహాయ నిధి నుంచి అందించడం జరిగింది. పార్టీలకి అతీతంగా, రాగద్వేషాలకి అతీతంగా ఎవరైతే పేదలు ఉంటారో, ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సీఎం సహాయ నిధి నిష్పక్షపాతంగా అందిస్తున్నామని నేను ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాను.
అలాగే దీపం పథకం కింద బాపట్ల నియోజకవర్గంలో నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మందికి డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి మరలా డిసెంబర్ ఇరవై ఐదు వరకు మొత్తం నాలుగు కోట్ల పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది లబ్ధిదారుల ఖాతాల్లో నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయలు రెండు వందల యాభై నాలుగు మందికి జమ చేయటం జరిగిందని మేము గర్వంగా ప్రకటిస్తున్నాం. అలా ఎన్నో కార్యక్రమాలు బాపట్ల నియోజకవర్గంలో చేశాం. మత్స్యకారులు వేట నిషేధ భృతి కింద ఏప్రిల్ పదిహేను నుండి జూన్ పద్నాలుగు వరకు పద్నాలుగు వందల నలభై ఒకటి మత్స్యకారు కుటుంబానికి ఇరవై వేల చొప్పున రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అందించడం జరిగిందని సగర్వంగా మేము ఈరోజు చెప్పగలుగుతున్నాం. మొత్తంలో పదివేలు ఉన్నది ఇరవై వేలు చేయటం అంటే వాళ్ళ వేట నిషేధం టైంలో వాళ్ళకి ఎంతో కూడా లాభదాయకం కూడా మీరు తెలుసుకోవాలి. బీసీ కార్పొరేషన్ ద్వారా ఓబిఎంఎస్ పథకం కింద ముప్పై ఏడు మందికి డెబ్బై నాలుగు లక్షలు బ్యాంకు రుణాలు మంజూరు చేయించడం జరిగింది. వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు మరియు కాపు కులానికి సంబంధించి ఐదు వందల డెబ్బై తొమ్మిది మందికి మహిళలకి కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది. అలాగే శిక్షణా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీరికి ఒక కోటి నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల విలువ కలిగే కుట్టు మిషన్లు ఆగస్టు పదిహేను నా అందజేయటానికి కార్యక్రమం అంతా జరుగుతున్నది అని తెలియజేస్తున్నాం. ఇప్పుడైతే శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేశాం. ఆగస్టు పదిహేనుని కుట్టు మిషన్లు కూడా అందిస్తాం. వెదులుపల్లి వెదులుపల్లి పాఠశాలలో పదహారు లక్షల రూపాయలు ఆ స్కూల్కి కేటాయించడం జరిగింది. బాపట్ల నియోజకవర్గంలో వ్యవసాయ శాఖ విషయంలో పిఎం కిసాన్ పథకాలు, అలాగే సెప్టెంబర్ నెలలో కురిసిన భారీ వర్షాలు, రైతులు వ్యవసాయానికి పనిముట్లకి యాభై శాతం సబ్సిడీలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఎందుకంటే పిఎం కిసాన్ సహాయ పథకం కింద మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఇప్పటికీ అందజేయటం జరిగింది రైతులకి. అలాగే సెప్టెంబర్లో భారీ వర్షాలు కురిస్తే వాళ్ళకి పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై మంది రైతులకు, చిన్న విషయం కాదండి, పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై రైతులకి సహాయం చేయటం జరిగింది. ఆ వర్షం కురిసిన సందర్భంగా పంట నష్టపోతే సహాయం చేయడం జరిగింది. అది సుమారుగా నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు అందించాం. వ్యవసాయ పనిముట్ల కోసం దగ్గర దగ్గరగా ఇరవై మూడు లక్షల రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో నూట నలభై నాలుగు మందికి వ్యవసాయ పనిముట్లు అందజేశాం. అలాగే ప్రభుత్వ ఏ ఏరియా హాస్పిటల్ దానికి ఒక కమిటీ వేయటం, ఆ కమిటీలో ప్రభుత్వం ప్రజలకు అందించాల్సిన వైద్యంలో నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించ వహించకుండా కూటమి ప్రభుత్వం బాపట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని విభాగాలకు నిపుణులైన వైద్యులను కూడా నియమించాం. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయం అందించాలని మేము కృషి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం వంద పడకలున్న మన ఆసుపత్రి మూడు వందల పడకలుగా అభివృద్ధి చేయటానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. అలాగే టూరిజం గురించి మీకు చెప్పక్కర్లా. టూరిజానికి సూర్యలంక బీచ్ల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా నిధుల ద్వారా తొంభై ఏడు కోట్లు పాయింట్ యాభై రెండు లక్షల రూపాయలు తొంభై ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ మనకి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు రావటం జరిగింది. రాబోయే నెల పదిహేను రోజుల నుంచి రెండు నెలల్లో టెండర్ల ప్రక్రియ కూడా జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. రెండు నెలల్లో పనులు కూడా బిగిన్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కొండుగట్ల వారిపాలెంలో ఏపీ ఐఐసి గ్రా ద్వారా గోడౌన్ల నిర్మాణం కోసం పన్నెండు కోట్ల నిధులు కేటాయించడం, శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అడుగుపల్లిపాలెం గ్రామంలో మత్స్యకారుల కోసం జెట్టి నిర్మించాం. దానికి కోటి ఇరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించడం జరిగింది. బాపట్లో పదకొండు బస్సులు కొత్త రూట్లు బస్సులు కావాలని డిపో మేనేజర్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని ప్రభుత్వానికి నివేదిక అందించడం జరిగింది. రెండు బస్సులు అలాట్ చేయడం జరుగుతుంది జరిగింది. రాబోయే రోజుల్లో ఆ కడమ బస్సులు కూడా ఇస్తాము అని మంత్రి మంత్రివర్యులు తెలియజేయటం జరిగింది. అలాగే బాపట్ల నియోజకవర్గంలో రైతుల వద్ద నుంచి పదిహేను వేల తొమ్మిది వందల తొంభై మూడు మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. అంత ముందర ఓన్లీ రెండు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే సేక సేకరించిన పరిస్థితి. బాపట్ల జిల్లా మొత్తం మీద ఇరవై ఏడు ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు గత ప్రభుత్వంలో సేకరిస్తే ఇప్పుడు ఒక లక్ష పదిహేను వేల టన్నుల దాకా కూడా సేకరించడం జరిగింది. ఇంకా కూడా పది నుంచి పదిహేను వేల టన్నులు ఇస్తామని జరిగింది. ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవి కూడా అతి తొందరలో సేకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు, రహదారులు కానివ్వండి, భవన భవ భవన శాఖ సంబంధించి ఎన్నో రోడ్లు, పంచాయతీరాజ్ శాఖ నుంచి ఎన్నో రోడ్లు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి, నీటిపారుదల శాఖ నుంచి, డ్రైనేజీ నీటిపారుదల శాఖ నుంచి కూడా చాలా నిధులు కేటాయించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బాపట్లో అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేసాం. అలాగే మెగా డిఎస్సి నో నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది ప్రభుత్వంలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లన్నీ కూడా చాలా వరకు ఎయిటీ పర్సెంట్ రోడ్లు గుంతలు పూడ్చే కార్యక్రమం పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అలాగే మత్స్యకారులను దెబ్బతీసే టూ వన్ సెవెన్ జీవోను రద్దు చేయటం జరిగింది. రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు స్థాపించడమే కాకుండా మరొక అరవై అన్నా క్యాంటీన్లని స్థాపించడానికి సిద్ధంగా ఉన్నాం. చెత్త పన్ను రద్దు చేయటం, అరవై ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర వ్యాప్తంగా చెత్త పేరుకుపోయింటే అవన్నీ కూడా తొలగించటం. అలాగే కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల యాభై ఐదు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యాన్ని సే సేకరించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. సేకరించిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేయటం కూడా జరిగిందని మేము సగౌరవంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే పొగాకు, మామిడి, కోకోలకు గిట్టుబాటు ధర కోసం ప్రభుత్వం సాయం చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వంలో తొమ్మిది వందల తొంభై కోట్లు పంచాయతీల్లో అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో మళ్ళీ వెలుగులు ముప్పై వేల పనులకు శ్రీకారం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే అనకాపల్లి జిల్లాలో కానివ్వండి, ఇటు మన రాయలసీమ సైడ్ కానివ్వండి, ఉత్తరాంధ్ర కానివ్వండి, సమానంగా అన్ని నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేయాలని ప్రభుత్వం కంకణం కట్టుకుందనే విషయం మీ అందరికీ తెలుసు. ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఏపీని ఏపీ అమరావతి పోలవరంతో పో పోలుస్తూ ఈ రెండు మనకు పూర్తి చేస్తే రాష్ట్రం సమగ్రంగా డెవలప్ అవుతుంది. పోలవరం నుంచి బనకచర్ల దాకా నీళ్లు రాయలసీమ ప్రాంతంలో కూడా పారించాలని ఒక గట్టి పట్టుదలతో ఎనభై రెండు వేల కోట్లు సుమారుగా అటు కేటాయించడం కోసం ప్రణాళికలు సిద్ధం చేయటం, కూటమి ప్రభుత్వంలో దీన్ని బీజేపీ పెద్దలు అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఢిల్లీలో సమగ్రమైన సంప్రదింపులు చేయటం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటా వెళ్తూ ఉంటే ఒకటి కాదు, రెండు కాదు, దగ్గర దగ్గరగా నూట యాభై కార్యక్రమాలు పైన మనం చేసాం. పదిహేడు రకాల స్కీములు రద్దు చేసిన స్కీముల్ని మరలా మార్జిన్ మనీలు కట్టి ఆ పదిహేడు రకాల స్కీముల్ని మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. గత ప్రభుత్వంలో విధ్వంసం సృష్టిస్తే రెండు వేల నలభై ఏడు ప్రజెంటేషన్ పెట్టుకుని ఎప్పటి నుంచే అడుగులు వేస్తూ రాష్ట్ర జీడిపిని కనీసం పదమూడు పద్నాలుగు శాతానికి తీసుకెళ్ళాలి అని ఒక పట్టుదలతో పనిచేసే కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఉన్నారు ఈరోజు. అలాగే మంచి మంత్రివర్గం ఉంది. ప్రశ్నించే నాయకుడు కంకణం కట్టుకుని మంచి పనులు చేయాలి ప్రజలకని నిరంతరం ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ మాతో ఉన్నారు. నిజాయితీకి నిలువెత్తు రూపం, కష్టానికి ప్రతిరూపమైన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్గా మనతో ఉన్నారు. వాళ్ళిద్దరూ రాష్ట్ర ప్రభుత్వం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల్లో ఉన్న అన్ని సంక్షేమ రంగాల కోసం ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళకి మనకి కంపారిజన్ చేస్తూ ఉంటే చేనేతలకి జిఎస్టీ ఎత్తేసాం. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎం పార్కులకి శ్రీకారం చుట్టాం. అలాగే ప్రతి ఎమ్మెల్యేకి ప్రభుత్వ కార్యాలయాల్లో ఆఫీస్ ఏర్పాటు చేస్తూ తొమ్మిది ఆర్ ఏర్పాటు చేసి తొమ్మిది మంది టీముని అన్ని శాఖల్ని సముదాయిస్తూ తొమ్మిది మంది టీముల్ని ఐఐఎంలో చదివిన ఒక ఎంబీఏ గైని కూడా నియోజకవర్గాన్ని డెవలప్ చేయటం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. పంచాయతీ పంచాయతీల దగ్గర నుంచి మున్సిపాలిటీల వరకు, పారుదల కాలువల దగ్గర నుంచి డ్రైనేజీల వరకు, టూరిజం దగ్గర నుంచి హోటల్స్ వరకు, దోమల బెడద నుంచి మున్సిపాలిటీని రక్షించే వరకు, పల్లెటూరుల్లో చెరువుల ద్వారా పది మందికి మంచినీళ్లు ఇచ్చే విధంగా అమృత్ టూ జీరో పథకం కింద ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఒక బహుత్తర పథకం రచించారు. అది ఏమని చెప్పాలి అంటే కృష్ణా నది దగ్గరే ఫిల్టర్లో ఫిల్టరైజేషన్ సిస్టమ్ అయ్యి పైపుల ద్వారా ప్రతి నియోజకవర్గానికి వచ్చి అక్కడ సబ్ డిస్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకులకి, ఓవర్ హెడ్ ట్యాంకుల నుంచి ఇళ్ళకి వెళ్ళే విధంగా రాబోయే రెండేళ్లలో పెద్ద పథకం రాబోతా ఉంది. బాపట్లో ఆ పథకం ద్వారానే రెండో చెరువు వద్దు, మనం ఈ పథకాన్ని బాపట్ల టౌన్కు కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అని చెప్పడం కూడా జరిగింది. మెడికల్ కాలేజీ విషయానికి వస్తే కాలేజీలు పెడతాం కాదు, కాలేజీలు ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయంలో ప్రభుత్వం ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్లో P three or P four విధానాల్లో కాలేజీలు నిర్మించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. దానికి మూడు భాగాలుగా విభ విభజించటం, ఏదైతే ఫస్ట్ ఫేజ్ అని, సెకండ్ ఫేజ్ అని, థర్డ్ ఫేజ్ అని పెడతాం జరిగింది. మన బాపట్ల కాలేజీ వచ్చి సెకండ్ ఫేజ్లో మెడికల్ కాలేజీ ఉంది. మూడో ఫేజ్లో ఉన్న ఆ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారిని కలవటం, అలాగే బీజేపీ నాయకుడు సత్యకుమార్ యాదవ్ను కూడా మూడు సార్లు కలవటం, ఆయన కూడా సెకండ్ ఫేజ్కి మీరు మారుస్తామని నా హామీ ఇవ్వటం, సెకండ్ ఫేజ్లో మన మెడికల్ కాలేజీలు పెడతాం జరుగుతూ ఉంది. అది ఊరుకునే శంకుస్థాపన చేసి హడావుడి చేయటం కాదు, కాలేజీల నిర్మాణం అన్నాక అనుమతులు కూడా అన్నీ తీసుకుని ఒక సిస్టమేటిక్ ప్రకారం మనం ఈ కాలేజీలను పూర్తి చేద్దాం. గత ప్రభుత్వంలో ఏ పని బిగిన్ చేసినా మనం పూర్తి చేద్దామని కానీ వాళ్ళలాగా మనం బిగిన్ చేసిన పథకాలని రద్దు చేసి ప్రజలకు అందుబాటులో లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసి విధ్వంసం సృష్టించారు. మనం దానికి విరుద్ధంగా పనిచేద్దాం. ప్రజాసేవే మనకి ఒక విధిగా ప్రజలు ప్రభుత్వం నమ్మకంతో చేసిన అందించిన ఈ ప్రభుత్వాన్ని పదిలంగా కాపాడుకుందాం. రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న కుటుంబాల్ని మనందరం కూడా కాపాడుకోవాలి అని కొత్త పందాలో పీ ఫోర్ విధానం ద్వారా ఎవరైతే డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇండస్ట్రియలిస్టులు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ముందున్నారో వాళ్ళందరినీ తీసుకోవటం, అలాగే ఆర్థికంగా కింద స్థాయిలో ఉండి ఎకరం పొలం ఉండొచ్చు, లేదంటే పిల్లలు ఇద్దరుండి చదువులకి కష్టమై ఉండొచ్చు, అది గొర్రెలు పెంచడానికి వాళ్ళకి అవకాశాలు ఉండి కూడా పెంచలేక ఆర్థిక పరిస్థితులు బాగోలేక వెనకబడి కుటుంబాలు ఉండొచ్చు. వీళ్ళని వెనికి వెనికి పట్టుకుని వాళ్ళకి ఆర్థిక సహాయం అందించటమే కాకుండా వాళ్ళ పిల్లలకి చదువుల నిమిత్తం కానివ్వండి, అలాగే ఈ వ్యవసాయదారులకి ఎకరం అరెకరం ఉన్న వ్యవసాయదారులకి కొంచెం పెట్టుబడులు పెట్టి ఎంత పంట పండిస్తున్నావు ఏంటని మళ్ళీ డబ్బులు వచ్చే వడ్డీ లేకుండా వెనక్కి తీసుకుంటూ వాళ్ళకి ఆసరాగా చేదోడుగా చేయూతనిచ్చే కార్యక్రమం, ఆర్థికంగా కుటుంబాలని డెవలప్ చేయాలి అనే ఒక కార్యక్రమానికి భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని గర్వంగా తెలియజేస్తున్నా. ఒక డబ్బులున్న వ్యక్తి ఒక ఐదు కుటుంబాల్ని, లేదంటే మూడు కుటుంబాల్ని, లేదంటే పది కుటుంబాల్ని వాళ్ళ డబ్బులు స్థాయిని బట్టి వాళ్ళని ఆసరాగా తీసుకుని లాంగ్ టర్మ్ వాళ్ళని ఒక స్థాయికి చేర్చే వరకు చెయ్యి వదలొద్దు అని చంద్రబాబు నాయుడు మాట ఇవ్వటంతో చాలామంది ఈ మధ్య ఈ మధ్యకాలంలో చాలా కుటుంబాలను దత్తత తీసుకుంటాం జరుగుతూ ఉంది. ఇంకా ప్రజల్లోకి ఇది బాగా వెళ్ళాలి. ఈ ప్రజల్లోకి వెళ్ళి పేదల్ని పైకి తీసుకురావాలి. పేదలు సమాన స్థాయిలో అన్ని వర్గాలతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి. ఒక అందమైన జీవితానికి ఆహ్లాదకరంగా మంచి బ్యూటిఫుల్ లైఫ్ లైఫ్ని అందించాలంటే ఆర్థికపరమైన స్థితిగతుల్ని మనం మార్చాలి అంటూ చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియలిస్టులకి, రాజకీయ నాయకులకి, డబ్బులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన ఆ పథకం ద్వారా శ్రీకారం చుట్టి దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు చాలా విషయాల్లో. దానికోసం కూడా మన నియోజకవర్గంలో ఇప్పుడు తయారవుతూ ఉన్నాయి. నిజమైన పేదలు ఎవరున్నారు అని ఒక లిస్టు తయారు చేస్తున్నారు. దాన్ని బట్టి డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరున్నారని ఒక భాగం మళ్ళీ ఎంచుకోవటం, వాళ్ళ ద్వారా ఎన్ని కుటుంబాలకి మనం చేయూతనివ్వగలుగుతాం అనే ఒక ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది ప్రభుత్వ పరంగాని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే మన బాపట్ల విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జన సైనికులు వీళ్ళందరూ కలిసికట్టుగా మంచి ప్రజా విజయాన్ని అందించారు బాపట్ల నియోజకవర్గంలో. వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగా రాబోయే నాలుగు సంవత్సరాలు నేను కూడా కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకుని ముందుకు తీసుకెళ్లే దిశగా పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి జన సైనికుడు, జనసేన కన్వీనర్ శివనారాయణ గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ అయిన బంగారు బాబు గారు, బంగారు బాబు గారు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. అలాగే ఎక్స్ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి లక్ష్మీనారాయణ గారు కూడా మనతో ఉన్నారు. అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు. ఏఎంసీ చైర్మన్గా కొత్తగా ఎన్నికైన శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఇలా ఎంతోమంది సీనియర్ లీడర్లు, మహిళా లీడర్లు, మానవ విజేత గారు కానివ్వండి, ఈ జిల్లా పార్టీ సెక్రటరీ సరోజిని గారి, అలాగే ఎక్స్ చైర్మన్గా ఉన్న మన జిట్టా ప్రమీళ రాణి గారు, ఇలా అందరూ సీనియర్ లీడర్ చాలామంది మనతో ఉన్నారు. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి తరపున, హానరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారి తరపున, honourable deputy C M Pawan Kalyan గారి తరపున కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మనందరం ఇలాగే కలిసి ఉండాలని, భగవంతుడు ఆశీస్సులు ప్రజలందరికీ నిండుగా ఉండాలని, పాడి పంటలతో పసిడి రాసులతో మన రాష్ట్రం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశంలో పాలు పంచుకున్నటువంటి మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ thank you.